సిటీలో ప్రజలు ఇప్పుడు ఈ హంగులకైనా కూడా
నేతి చిట్టి ఇడ్లీలు ఫేమస్ బీరంగూడలో. ఇది ఇలా ఉంది.
మంచి టేస్ట్, పల్లెటూరు వాతావరణము వాటిని ఆనందిస్తున్నారు. వాళ్ళ యొక్క స్టేటస్కి సంబంధం లేకుండా ఫ్యామిలీస్తో పాటు వచ్చి చిన్న చిన్న గుడిసె మాదిరి ఆకారం ఉండే దగ్గర హోటల్స్లో చక్కగా వచ్చి తిని వెళ్ళిపోతున్నారు.
జనాలు ఎంత ఆనందంగా ఉన్నారు పెద్ద హోటల్ కన్నా కదా.
మళ్ళీ అంతే. చట్నీ, అల్ల పచ్చడి
పల్లీ చట్నీ, పుదీనా చట్నీ, అల్లం చట్నీ. ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ముగ్గురు ముగ్గురు
మూడు. ఇది చిట్టి ఇడ్లీలోనేమో నెయ్యి వేసి కారం పప్పుల పొడి వేసారు. తర్వాత ఏమో పల్లీ చట్నీ, పుదీనా చట్నీ, అల్లం చట్నీ వేశారు. ఇదేమో ఓన్లీ పల్లీ చట్నీ విత్ నెయ్యి, పప్పుల పొడి, చిట్టి ఇడ్లీలతో. ఇది చాలా ఫేమస్ చిట్టి ఇడ్లీలని, చాలా ఫేమస్.
అది వేరులే, ఇదంతా ఒకటి. రెండు రెండు ఇడ్లీ మందం ఉంటుంది అంతే.
40 అంతే, 2 ఇడ్లీ బలం ఉంటుంది.
ఓకే,
మైసూర్ బోండా ఉంటుంది, ఉల్ల బోండా ఉంటుంది, పూరి ఉంటుంది, స్పెషల్ కారం దోశ, పెసరట్టు, చిన్ని ఇడ్లీలు, మామూలు ఇడ్లీలు.
ఉదయం కూడా ఉంటుందా?
ఉదయం తెలియదు నాకు.
Only evening super.
ఇది కారం దోశ,
నెల్లూరు స్పెషల్ కారం దోశ.
నెల్లూరు కారం స్పెషల్ కారం దోశ, నెల్లూరు స్పెషల్ కారం దోశ.
స్పెషల్ కారం దోశ ఏంటి స్పెషల్ అంటే ఇది పప్పుల పొడితో దోశ వేసి జీడిపప్పులు, ఉల్లిపాయలు.
ఆ పప్పులు అది స్పెషల్ అంట. ఇదంతా జీడిపప్పు, జీడిపప్పు
ఇంకోటి కావాలని చెప్పు మరి, వాడు కాకపోతే టైం పడుతుంది.
కారం దోశ.
రాదా?
ఇది చిట్టి ఇడ్లీలు అమ్మే దగ్గర అమ్ముతున్నారు బీరంగూడ. ఇది ఉప్మా పెసరెట్ స్పెషల్.
లోపల పెట్టు
అది దోశ కావాలి తీసుకో నాన్న.
ఉప్మా పెసరెట్ సూపర్,
నేను
ఉల్లిపాయ.
అదిరిపోయి.
వీటి కాస్ట్ ఎంత? పెసరట్టు కాస్ట్ ఎంత?
నేను తీసుకొస్తాను. అక్కడ బోర్డులో ప్లెయిన్ పెసరట్టు చట్నీ చట్నీ.
ఓ చట్నీ నేను ఇంకా
ఇంకోటి చేసి లైఫ్ క్లోజ్ అయిపోతుందా?
సూపర్.
40 రూపీస్.
పెద్ద ఇడ్లీ.
దీని ఈక్వలే.
ఇంకేమిట్లు?
Plain dosa 40 rupees, onion dosa 50, onion masala upma dosa అన్నీ తక్కువ రేట్లే అన్నీ. గోదావరి పెసరట్టు.
ఓకే. చిట్టి చిట్టి ఇడ్లీ
చిట్టి ఇడ్లీలు అక్కడ, చిట్టి ఇడ్లీలు అక్కడ చేస్తారు.
అందులో పెట్టేసారు.
ఇవన్నీ అదిగో చిట్టి పెసరట్టు, చిట్టి పెసరట్టు స్టఫింగ్. మీకు ఇక్కడ చట్నీలు కూడా 3 రకాల చట్నీలు అనేవి ఉంటాయి. ఇట్లా మనకి అన్లిమిటెడ్ అన్నమాట. చట్నీ అన్నది అన్లిమిటెడ్, 3 రకాలు. ఇది అల్లం చట్నీ, ఇది పుదీనా చట్నీ, ఇది పల్లి చట్నీ. వీటితో పాటు ఇక్కడ మీకు బోండాలు, మైసూర్ బోండా ఉంటుంది. ఇది వచ్చి మినప్ బోండా, మైసూర్ బోండా, మినప్ బోండా. తర్వాత పూరీలు కూడా ఉంటాయి. పూరీలు కూడా చక్కగా నీట్గా ఉంటాయి. సో ఇది గీ కారం దోశ,
ఇదిగో
చిట్టి చిట్టి నేటి చిట్టి ఇడ్లీలు.
నేతి చిట్టి చిట్టి ఇడ్లీలు,
అన్న ఇది ఏం దోశ? నెల్లూరు కారం స్పెషల్.
నెల్లూరు కారం స్పెషల్.
సో కాజు అన్నీ వేస్తాడు దీంట్లో. ఒకసారి వచ్చి తిన్నారంటే కిరాకు ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలి. ఇది చిట్టి పెసరట్టు.
అక్కడ
పొంగవే పొంగవే పూరి అంటే పొంగుతూ ఉందన్నమాట పూరి. అదనమాట. ఇది మసాలా దోశ.
అది నెయ్యి మసాలా దోశ.
ఓ masala dosa కాదు, ఇది ఉప్మా దోశ. అది చిట్టి ఇడ్లీలు అన్నది. సో మీరు బీరంగూడ కమాన్ నుంచి నేరుగా వస్తే మీకు ఇటు ఇదే రూట్లో మీకు మనకి ఓఆర్ఆర్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్లో ఓఆర్ఆర్ వస్తుంది. సో ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ చిట్టి ఇడ్లీలు అనేవి చాలా చాలా బోర్డ్స్ అనేవి ఉంటాయి. అందులో ఇది అపూర్వ Tiffins నేతి చిట్టి ఇడ్లీలు ఇక్కడ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మనం చూసిన ఇవన్నీ కూడా ఈ షాప్. ఇది ఏంటంటే ఒక పల్లెటూరు వాతావరణంలో కూర్చొని తింటున్నట్టుగా ఉంటుందన్నమాట మనకు లోపలంతా కూడా. సో ఇది అంబియన్స్. ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చితే కనుక వచ్చి ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, have a nice day.